స్వాముల వారి ఆరాధన గురుపూజా మహోత్సవము చాలా విశిష్టమైనటువంటిది. ఈ సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మనం ధ్యానం చేస్తూ వారి యొక్క వైభవాన్ని కూడా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉన్నది. వీరం వీరభజాది తత్వభరితం వీరాసనస్థం గురుం, వీరం వీరభజాది తత్వభరితం వీరాసనస్థం గురుం, వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాది వీరం హరిం, వీరా వీరేంద్రం ఘనయోగి మానసచరం, వీరేంద్రం ఘనయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీ వీరనారాయణం భజే. ఓం నమో పరబ్రహ్మణే శ్రీ వీరనారాయణాయ స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. మహాయోగి పుంగవులు, ఆగామి కాలజ్ఞానకర్త, రాజయోగి, తత్వవేత్త, హేతువాది, మహామహిమాన్వితులు, గొప్ప సంఘ సంస్కర్త, అదేవిధంగా దైవాంశ సంభూతులు కూడా అయినటువంటి జగద్గురువులుగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుందాం. మానవులకు జ్ఞానబోధ చేసి ఆత్మజ్ఞానాన్ని బోధించి సన్మార్గంలో నడిపించడం కోసం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అహర్నిశలు కూడా మరి కృషి చేశారు. విశ్వబ్రాహ్మణ దంపతులైనటువంటి ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య దంపతులకు సరస్వతి నదీ తీరములో క్రీస్తు శకము పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు స్వామివారు. అదేవిధంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అత్రి మహాముని ఆశ్రమంలో పెరిగారు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి పాపాగ్ని మఠాధిపతులైనటువంటి యనభదల వీరభోజయాచార్యులు, అదేవిధంగా వీరపాపమాంబ పుణ్య దంపతులు స్వామివారిని దత్త తీసుకున్నారు. మరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన ఎనిమిదవ సంవత్సరం నుంచే లోక సంచారము చేస్తూ, దేశ సంచారము చేస్తూ హిందూ ధర్మ సంస్థాపన కోసం మరి ఎంతో కృషి చేసినటువంటి మహాపురుషుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. కాంచీపురములో శ్రీ వీర కాంచీపురములో శ్రీ ఆనంద భైరవ యోగికి శ్రీ వీరనారాయణ మహామంత్రాన్ని ఉపదేశించారు స్వామివారు. అదేవిధంగా బనగానిపల్లెకు వెళ్ళారు. అక్కడ గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో ఆశ్రయం పొందారు. ఆ యొక్క గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటిలో మరి వారి గోవులకు గోపాలనం చేశారు శ్రీ స్వామివారు. అదేవిధంగా గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో గోపాలనం చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి రవ్వలకొండ గుహల్లో ఆ యొక్క కాలజ్ఞానం రాస్తూ ఆ కాలజ్ఞాన ప్రతులను అచ్చమ్మ గారి ఇంటిలో పాతరలో వేసి భద్రపరిచి ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అదేవిధంగా యాగంటి గుహల్లో ఘోరమైనటువంటి తపస్సు చేసి వారు విశేషమైనటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క కాళికాదేవి యొక్క ప్రసన్నం చేసుకున్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సాక్షాత్తు కాళికాదేవి ప్రసన్న ప్రస ప్రసన్న ప్రసన్న ప్రసన్నమై ఉన్నారు. మరి కాళికాదేవి ప్రసన్నం కావడం వల్లనే యాగంటి గుహల్లో మరి తపస్సు చేయడం వల్లనే స్వామివారు విశేషమైనటువంటి అపారమైనటువంటి కాలజ్ఞానాన్ని వ్రాయగలిగి ఉన్నారు. మరి వారి ద్వారా శ్రీ స్వామివారు కాళికాంబ సప్తశతకం, అదేవిధంగా గోవిందవాక్యాలు, కాలజ్ఞాన తత్వాలు అలాంటి మొదలైనటువంటి ఎన్నో రచనలు శ్రీ స్వామివారు చేయగలిగి ఉన్నారు. సాక్షాత్తు కాళికాదేవి ఉపాసకులైనటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానాన్ని విశేషంగా ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రచారం చేశారు కూడా. అదేవిధంగా గరిమిరెడ్డి అచ్చమ్మ గారు వెంకటరెడ్డి దంపతులు ఇచ్చినటువంటి నీలమఠంలో అక్కడ ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించారు స్వామివారు. అన్నాజయకు కాలజ్ఞానాన్ని బోధించి అల్లాడుపల్లెలో తాను శిల్పీకరించినటువంటి శ్రీ వీరభద్రస్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అదేవిధంగా పెదకొమర్ల గ్రామానికి చెందినటువంటి శివకోటయాచార్యుల పుత్రిక గోవిందమాంబాదేవిని వివాహం ఆడారు. ఐదుగురు పుత్రులు, ఒక పుత్రికను సంతానంగా పొంది ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దూదేకుల కులానికి చెందినటువంటి సిద్ధయ్యను, దళితుడైనటువంటి కక్కయ్యను కూడా చేరదీసి శిష్యులుగా స్వీకరించారు శ్రీ స్వామివారు. అదేవిధంగా వేదాంత తత్వ ప్రచారం చేసి కాలజ్ఞాన తత్వాలను ఈ లోకంలో ప్రచారం చేశారు.
హిందూ ధర్మ సంస్థాపన కోసం అవిశ్రాంతమైనటువంటి కృషి చేశారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈ సమాజంలోని మూఢనమ్మకాలపైన, దురాచారాలపైన, జంతు బలులపైన మరి ప్రజలని అప్రమత్తులు చేసి, ప్రజల్లో చైతన్యం చేసి, ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ జంతు బలులపైన, మూఢాచారాలపైన, మూఢ మూఢనమ్మకాలపైన మరి వారిని ప్రజలందరినీ కూడా చైతన్యపరిచినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఎవరైనా ఉన్నారు అంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని చెప్పక తప్పదు. మరి ఆ రోజు బాల్య వివాహాలు జరుగుతున్న సమయంలో ఆ బాల్య వివాహాలను కూడా అడ్డుకొని మరి యువతి అయినటువంటి గోవిందమాంబను పెళ్ళాడారు శ్రీ స్వామివారు. మరి గ్రామ దేవతలకు జంతు బలులు ఇచ్చేటువంటి సమయంలో కూడా అడ్డుకొని ఆ యొక్క జంతు బలులు చేయడం నిషేధము, జంతు బలులు చేయడం దురాచారం అని చెబుతూ అలాంటి జంతువులను బలించడం, బలి ఇవ్వడం అనేటువంటిది ఒక దురాచారం అని చెప్పి అలాంటి జంతు బలుల మీద కూడా ప్రజల్ని చైతన్యపరిచినటువంటి సంఘజీవి శ్రీ జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి అలాంటి గొప్ప గొప్ప సంఘ సంస్కర్త, మా మహనీయుడు, హేతువాది అయినటువంటి మరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ యొక్క కలియుగంలో అవతరించినటువంటి గురుమూర్తిగా మనం చెప్పవచ్చు. కాలజ్ఞానమూర్తి, గురుమూర్తి, దైవాంశ సంభూతుడుగా మనం కొనియాడడం జరుగుతూ ఉంది. మరి ఏ జరిగినా కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతుంది, అంతా కాలజ్ఞానం చెప్పినట్టే జరుగుతుంది అని మనం అంటూ ఉంటాం. మరి అలాంటి మరి భూత భవిష్యత్తు వర్తమాన వర్తమానాలను తమ కాలజ్ఞానం ద్వారా లోకానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి అలాంటి ధర్మ సంస్థాపనకు మరలీ కూడా కలియుగంలో శ్రీ వీరభోగ వసంతరాయలుగా ఉద్భవించి మరి ధర్మ సంస్థాపన చేస్తానని కూడా స్వామివారు సెలవిచ్చారు తన కాలజ్ఞానంలో. తన యొక్క ఎనభై ఐదవ సంవత్సరంలో జీవించి ఉన్నారు. ఈ యొక్క ఎనభై ఐదవ సంవత్సరంలో పదహారు వందల తొంభై మూడు ఆ యొక్క పదహారు వందల తొంభై మూడు శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి ఆదివారం రోజున జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మహాజీవ సమాధి నిష్ట వహించి యోగముద్రా ముద్రితులై సమాధిలో ప్రవేశించారు. ఇంకా కూడా స్వామివారు బ్రాహ్మణుల చేత పుష్పగిరి అగ్రహారంలో బ్రహ్మరథ సత్కారాన్ని పొంది ఉన్నారు. అదేవిధంగా శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించినటువంటి దళితుడైన కక్కయ్యకు జ్ఞానోపదేశం చేసి ఆత్మజ్ఞానాన్ని బోధించి శరీరంలో షట్చక్ర నిరూపణ ఏ విధంగా ఉందో, శరీరంలో ఎక్కడెక్కడ దేవతలున్నారో తన షట్చక్ర నిరూపణ ద్వారా నిరూపించి చూపెట్టి కక్కయ్య భార్యను బతికించి కక్కయ్యను కూడా తన శిష్యుడిగా స్వీకరించారు. మరి అంతటి మహోన్నతమైనటువంటి ఎంతో విశిష్టమైనటువంటి స్థానాన్ని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరి ఈ కలియుగంలో మనకందరికీ కూడా ఆరాధ్య దైవం. సుమారు ఎనభై ఐదు సంవత్సరాలు జీవించి ఉన్నారు. పదహారు వందల తొంభై మూడవ సంవత్సరంలో వైశాఖ శుద్ధ దశమి రోజున శ్రీముఖనామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారు సజీవ సమాధి నిష్ట వహించి యోగముద్రా ముద్రితులై జగత్ కళ్యాణం కోసం దివ్య సమాధిలో ప్రవేశించారు. ఇప్పటికీ కూడా భక్తుల యొక్క నీరాజనాలు అందుకుంటూ లోక కళ్యాణం కోసం, జగత్ కళ్యాణం కోసం స్వామివారి యొక్క అనుగ్రహం అంతా కూడా మనకు ఇస్తూ ఉన్నారు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి పరమ పావనమైనటువంటి ఆరాధన గురు పూజ మహోత్సవం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. ఈ రోజున స్వామివారి యొక్క మహామంత్రం, వారు బోధించినటువంటి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని, శ్రీ వీరనారాయణ మహామంత్రాన్ని మనం పారాయణం చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అందువల్ల స్వామివారి యొక్క దివ్య నామాన్ని, స్వామివారి యొక్క దివ్య చరిత్రను తెలుసుకోవడం అనేటువంటిది మన యొక్క బాధ్యత. అందువల్ల మరి మహాజీవ సమాధి పవిత్రమైనటువంటి దినమున, పవిత్రమైన రోజున అందరము కూడా స్వామివారి యొక్క ఆరాధన, గురు పూజా మహోత్సవం చేయడం అనేటువంటిది చేస్తూ ఉండాలి. కుల మతాలకు అతీతంగా మరి వర్ణ వివక్ష వర్ణ వివక్ష కూడా పోరాటం చేసినటువంటి మహనీయుడు స్వామివారు కనుక అన్ని వర్గాల వారు స్వామివారి యొక్క ఆరాధనా గురు పూజా మహోత్సవాన్ని మహావైభవంగా నిర్వహించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. సకల శుభాలను కూడా కలగజేస్తూ ఉంటుంది.
అదేవిధంగా స్వామివారు జీవ సమాధిలో ప్రవేశించే ముందు వారు గోవిందమాంబకు ఈ విషయాన్ని తెలియజేశారు. నేను వచ్చేటువంటి వైశాఖ శుద్ధ దశమి రోజున మధ్యాహ్నం రెండు గంటలకు జీవ సమాధిలో ప్రవేశిస్తున్నాను. నీవు ఎంత మాత్రము చింతింపకుండా నా యొక్క కాలజ్ఞానాన్ని, నా ధర్మాన్ని మీరు ప్రచారం చేయండి అని సెలవిచ్చారు స్వామివారు. అదేవిధంగా నేను మహాజీవ సమాధిలో ప్రవేశించిన సమయం నుండి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా పసుపు కుంకుమలు కానీ, పుస్తెలు, మట్టెలు, గాజులు కానీ ఏవి కూడా తీయకూడదు. నువ్వు సుమంగలిగానే ఉండాలి తప్ప మరి వీటినన్నిటిని కూడా విసర్జించకూడదని కూడా గోవిందమాంబకు చెప్పారు స్వామివారు. ఎందువల్లంటే స్త్రీలకు ఉన్నటువంటి సకల హక్కులు కూడా మరి ఆ రోజు నుంచే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మరి అక్కడ మరి సకల హక్కులను కల్పించినటువంటి సంఘటన మనకు తెలియజేస్తుంది. అంటే స్త్రీలకు కూడా సమాజంలో వారిని గౌరవించాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచన స్వామివారిది. ఆ కాలంలోనే సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే బాల్య వివాహాలపై, స్త్రీలపై జరుగుతున్నటువంటి మరి అపవాదులను తొలగించి, మూఢనమ్మకాలను తొలగించి విశేష ప్రచారం చేసినటువంటి మహనీయుడు జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అందుకే మహాజీవ సమాధి ప్రవేశించిన తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పసుపు కుంకుమ పసుపు కుంకుమలు కానీ, మరి ఆ యొక్క గాజులు, మట్టెలు, పుస్తెలు కూడా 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 తీయవద్దని చెప్పి గోవిందమాంబకు ఉపదేశం చేసి స్వామివారు కాలజ్ఞానాన్ని కూడా బోధించి వారు సజీవ సమాధి అయినటువంటి పవిత్రమైనటువంటి సుదినమది. ఇంకా కూడా స్వామివారి యొక్క సజీవ సమాధి కంటే ముందుగా భక్త బృందాన్ని పిలిచి వారి యొక్క పుత్రులను, ఐదుగురు పుత్రులను, తన యొక్క కుమార్తెను పిలిచి అందరినీ కూడా కూర్చుండబెట్టి గోవిందమాంబను కూడా దగ్గరలో కూర్చుండబెట్టుకొని కాలజ్ఞానాన్ని ప్రవచనం చేశారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెబుతున్నటువంటి కాలజ్ఞానాన్ని ప్రచారం చేయండి. ఈ లోకంలో జరుగుతున్నటువంటి మరి ధర్మ సంస్థాపన ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తూ ఉండండి. సనాతన ధర్మాన్ని కూడా కాపాడుతూ ఉండండి. అదేవిధంగా నా యొక్క శిష్యుడైనటువంటి సిద్ధుడు సిద్ధయ్య నా బాధ్యతలను కూడా తీసుకుంటాడు. అంటే లోకంలో బ్రహ్మంగారిని మించిన గురువు లేడు, సిద్ధయ్యని మించిన శిష్యుడు లేడు అని అంటూ ఉంటారు. మరి అది నేటికి కూడా నిజం. మరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ప్రధాన శిష్యుడిగా ఉన్నటువంటి సిద్ధయ్య గారు గురువుగారి యొక్క బాధ్యత తీసుకొని గురువుగారి యొక్క కాలజ్ఞానాన్ని ప్రచారం చేసినటువంటి గొప్ప వ్యక్తి సిద్ధయ్య గారు. మరి తాను సమాధిలోకి వెళ్ళే ముందు మరి సిద్ధయ్యను బనగానిపల్లికి వెళ్ళి ఆ యొక్క పుష్పాలను తీసుకురమ్మని పంపిస్తూ ఉంటారు. తాను ఉంటే ఇబ్బంది పడతాడని, తాను సమాధిలోకి పో పోయేటువంటి సందర్భంలో తాను ఎంతో మానసిక క్షోభకు గురవుతుంటాడని చెబుతూ తాను ముందుగానే ఊహించి సిద్ధయ్యను ఆ యొక్క దేవదారు పూలు తీసుకురమ్మని బనగానపల్లెకు పంపుతారు. తాను వచ్చేటప్పటికే ఈ సమాధిని శుద్ధి చేసి అందరినీ కూడా కుటుంబ సభ్యులందరినీ కూడా కూర్చుండబెట్టి, భక్త బృందాలను తన యొక్క శిష్య పరంపరనంతా కూర్చుండబెట్టి వారికి అందరికీ కూడా మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, కాలజ్ఞానాన్ని కూడా బోధించి, ఆత్మజ్ఞానము, షట్చక్ర నిరూపణ, గురూపదేశం కూడా చేసి మరి ఆ యొక్క వైశాఖ శుద్ధ దశమి శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి ఆదివారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అశేషమైనటువంటి భక్తజన బృంద జయ జయ ధ్వానముల చేత, భేరీ మృదంగ వాద్యముల చేత జై వీరబ్రహ్మేంద్ర స్వామివారికి జై, జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై అనేటువంటి మహత్తరమైనటువంటి జయ జయ ధ్వనుల చేత, భేరీ మృదంగ వాద్యముల చేత అక్కడ సమాధిలో స్వామివారి పక్కన అఖండ దీపారాధన చేసి స్వామివారు దివ్యమైనటువంటి సమాధి నిష్టను వహించి ఉన్నటువంటి ఉన్నారు. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క ఆరాధన గురు పూజ మహోత్సవం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. మరి ఇలాంటి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన గురు పూజా మహోత్సవం వచ్చేటువంటి వైశాఖ శుద్ధ దశమి రోజున విశేషమైనటువంటి రోజుగా మనం భావిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరింట్లో కూడా హిందూ బంధువులందరూ కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా స్వామివారి యొక్క బోధనలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేటువంటిది మన బాధ్యత. వారు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా కాలజ్ఞానంలో ఏదైతే స్వామివారు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా జరుగుతూ ఉన్నవి, ఇంకా జరగబోతూ ఉన్నవి. మరి స్వామివారు వీరభోగ వసంతరాయలుగా వచ్చేటువంటి సమయం ఆసన్నమై ఉన్నది. ఈ సందర్భంలో ఈ యొక్క ఆరాధనా గురు పూజా మహోత్సవమైనటువంటి దివ్యమైనటువంటి రోజు, ఇంతటి మహా సుదినము ఇంకొకటి లేదు మన జీవితంలో. కనుక వచ్చేటువంటి వైశాఖ శుద్ధ దశమి రోజున ప్రతి ఒక్కరూ కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండాలి. వారు చెప్పినటువంటి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని పారాయణం చేస్తూ ఉండాలి. వారు చెప్పినటువంటి వీరనారాయణ మహామంత్రాన్ని కూడా పఠ పఠిస్తూ ఉండాలి. వీరాచార్యాయ వీరగురువే వీరబ్రహ్మణే అనేటువంటి వీరాచార్యాయ వీరగురువే వీరబ్రహ్మనేటువంటి ఆ యొక్క నామాలను కూడా స్మరించినట్లయితే సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అష్ట ఐశ్వర్యములు కూడా కలుగుతూ ఉంటాయి. ఆత్మజ్ఞానము ఆ యొక్క కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంతటి విశేషమైనటువంటి ఆరాధనా గురు పూజోత్సవాలను మనం విశేషంగా జరుపుకోవడం చాలా శుభఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. కనుక యావన్ మంది భక్తులందరూ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున జగద్గురువుగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్యమైనటువంటి మహాజీవ సమాధి పవిత్రమైన దో దినమున మనమందరము కూడా స్వామివారి నామాన్ని స్మరిద్దాం. జగత్ కళ్యాణం కోసం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇప్పటికీ కూడా సమాధి నిష్ఠలో ఉన్నారు, యోగముద్రితులై ఉన్నారు. వారి చల్లని చూపులు మనపైన ఉండాలని, ఎప్పుడూ కూడా లోక కళ్యాణం కోసం వారు మనను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. కనుక వైశాఖ దశమి అనేటువంటిది ఒక పవిత్రమైన దినం, స్వామివారి యొక్క పవిత్రమైన రోజు. అందువల్ల మరి ఈ రోజున అన్నదానం చేయటం, తర్వాత స్వామివారి యొక్క నామాన్ని స్మరించడం, స్వామివారి యొక్క కీర్తనలను కూడా స్మరించడం, వారి కాలజ్ఞాన ప్రవచనములు, కాలజ్ఞానాన్ని చదువుకోవడం, వారి రచించినటువంటి కాలజ్ఞానాన్ని చదువుకోవడం, కాలజ్ఞాన తత్వాలను కూడా చదువుకోవడం, వారు రచించినటువంటి కాళికాంబ సప్తశతిని కూడా మనం పఠించడం అనేటువంటిది చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే స్వామివారి నామాన్ని స్మరిస్తూ ఉంటారో, కాలజ్ఞానాన్ని వింటూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో, పారాయణం చేస్తూ ఉంటారో, ద్వాదశాక్షరి మహామంత్రాన్ని కూడా ఎవరైతే పారాయణ చేస్తారో వారికి అందరికీ కూడా మరి స్వామివారు తప్పకుండా దర్శనమిస్తానని తన యొక్క కాలజ్ఞానం ద్వారా తెలియజేశారు. అందువల్ల యావన్ మంది భక్తులు, భక్త బృందాలు, సర్వవర్ణముల వారు అందరూ కూడా స్వామివారి నామాన్ని స్మరించండి. వైశాఖ శుద్ధ దశమి రోజున జరుగుతూ ఉన్నటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురుపూజ మహోత్సవాన్ని ప్రతి ఇంటా జరుపుకోండి, అన్ని చోట్ల జరుపుకోండి. వారి నామాన్ని ప్రచారం చేయండి, వారిని కీర్తించండి. మనకు అన్నీ కూడా సకల శుభాలే కలుగుతూ ఉంటాయి. జై విశ్వకర్మ జై, జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, జై విశ్వకర్మ జై, జై విశ్వకర్మ.